అందరికీ నమస్కారం. అందరిలాగే నేను కూడా రెస్టారెంట్లకి అట్లకి వెళ్ళి భోజనం చేసి వచ్చేటప్పుడు ఆడేదో బిల్లు పట్టుకొస్తాడు, చూసి డబ్బులు ఉంటే డబ్బులు ఇస్తాం, లేకపోతే గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేస్తాం, వచ్చేస్తాం. ఇదంతా అలవాటు. ఆడు ఎంత బిల్లు వేసాడు ఏంటి కొంచెం ఇంచుమించు అదే ఒక 1000 అయిందో 1500 అయిందో వెళ్ళిన జనాన్ని బట్టి ఎంతో కొంత అవుతుంది. దాన్ని బట్టి వచ్చేసి అక్కడ అంతా మళ్ళీ అక్కడ లెక్కలు చేసి కాల్కులేటర్ తీసి కొట్టి బాబు బన్ ఎంత, రొట్టె ఎంత, లేకపోతే పూరి ఎంత, దోశ ఎంత, ఇవన్నీ అడుగుతూ అంతా ఎంబ్రాసింగ్గా ఉంటుందని చెప్పి వచ్చేస్తాం. కాకపోతే ఇప్పుడు ప్రధానంగా highway మీద జర్నీ చేసేవాళ్ళు ముఖ్యంగా హైదరాబాద్ నుంచి విజయవాడ దాటి కోనసీమ, లేకపోతే రాజమండ్రి, కాకినాడ, విశాఖపట్నం, అన్నవరం అటు సైడ్ వెళ్ళే వాళ్ళందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. ఏంటంటే మీరు వీలైనంత వరకు ఒక హాఫ్ అన్ అవర్ టైం పెట్టుకోండి. పెట్టుకుని ఏదో మీరు భోజనం చేసే టైం 1 గంట నుంచి 2:30 3 గంటల లోపులో అక్కడ దగ్గరలో ఏదైనా ఒక కిల్లీ షాప్ కానీ, లేకపోతే ఏదైనా చిన్న బడ్డీ లాంటి తోట కానీ, కిరాణా షాప్ కానీ, హైవేలు ఏమన్నా కానీ అడిగి తెలుసుకోండి. ఏమంటే ఇక్కడ దగ్గరలో మెస్లు ఏమైనా ఉన్నాయా, శుచిగా శుభ్రంగా భోజనాలు పెట్టి చిన్న హోటల్స్ ఏమైనా ఉన్నాయా అని చెప్పి అడగండి. ఎందుకంటే కార్పొరేట్ స్టైల్స్లో హైవేల మీద పెద్ద పెద్ద రెస్టారెంట్లు, ఫుడ్ కోర్టులు అని చెప్పి పెట్టారు. అట్లా పరిస్థితి ఏ విధంగా ఉందంటే చాలామంది అక్కడ ఆగుతున్నారు. బెంజ్ కార్లు వేసుకుని, సఫారీలు వేసుకుని, వెర్నాలు వేసుకుని, లేకపోతే క్వాలిస్లు వేసుకుని, స్కార్పియోలు వేసుకుని, ఫార్చునర్లు వేసుకుని అక్కడ జనం ఆగుతున్నారు. ఎందుకు ఆగుతున్నారు అయ్యా అంటే ఒకే ఒక రీజను, అక్కడ వాష్రూమ్స్ బాగుంటున్నాయి అనే ఒక్క కారణంతో అక్కడ ఆగుతున్నారు. ఆ వాష్రూమ్స్ కోసం కూడా వచ్చిన లేడీస్ని, పిల్లలకి కొంచెం కంఫర్టబుల్గా వాష్రూమ్స్ ఉన్నాయి కాబట్టి అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ మనం ఉన్నా ఇబ్బంది లేదు కాబట్టి అక్కడ వాష్రూమ్స్, కాళ్ళు కడుక్కుంటాం, ముఖాలు కడుక్కుంటాం, ఇవన్నీ చేసి కొంచెం ఫ్రెష్ అయ్యి అక్కడ ఏమైనా తిని వెళ్దామని చెప్పి ఆగుతారు. అక్కడే అసలు మోసం స్టార్ట్ అవుతుంది. ఏంటంటే మీకు ఏలూరుకి highway మీద దగ్గరలో ఉన్న ఒక రెస్టారెంట్కి మొన్న ఆదివారం వెళ్ళాను. అది చెప్పే ముందు నేను షాక్ అయిన విషయం ఏంటంటే, ఇంతకుముందు ఆదివారం, నిన్న కాక మొన్న ఆదివారం కాకుండా అంతకుముందు ఆదివారం నాడు నేను, నిన్న ఆదివారం కాకుండా అంతకుముందు ఆదివారం ఆచట వెళ్తే కిన్లే వాటర్ బాటిల్ 18 రూపాయలు తీసుకున్నాడు. మరి అది కరెక్టో కాదో నాకు అయితే అర్థం కాలేదు. రేపు పొద్దున అది ఫోన్తో మాట్లాడి ఎప్పటికప్పుడు వీడియోలో అది కన్ఫర్మ్ చేస్తాను. నిన్న ఆదివారం నాడు ఏం జరిగిందయ్యా అంటే, ఆ ఏలూరు highway కి దగ్గరలో ఆగాం. అది ఒక పక్షి పేరు మీద ఉంటుంది రెస్టారెంట్. మన శివాజీ గుర్తొచ్చేస్తాడు, ఏయో పురాణాలు చెప్పాడు కదా. ఆ రెస్టారెంట్లో ఆగాం, చేసాం, టిఫిన్ చేసాం. అది ఆ రెస్టారెంట్ పేరు మీకు ఐడియా వస్తుంది. ఏలూరుకి దగ్గరలో highway మీద. ఇవన్నీ ఎందుకు చెప్తానంటే అక్కడ దరిద్రం ఏంటంటే ఆదివారం నాడు థాలీ ఉండదంట. అంటే వెజిటేరియన్ భోజనం అక్కడ లభించదు ఆదివారం.
సోమవారం నుంచి శనివారం వరకే. ఎందుకంటే ఆదివారం రద్దీ ఎక్కువ ఉంటుంది కాబట్టి చచ్చినట్టు ఆ ఫ్రైడ్ రైస్లు, రోటీలు, పుల్కాలు తింటారు. అవి చెప్తే వాటితో పాటు వెజిటేరియన్ అయితే వెజిటేరియన్, నాన్ వెజిటేరియన్ అయితే నాన్ వెజిటేరియన్, ఒక 2-3 రకాలు కర్రీలు చెప్తారు. వాళ్ళకి బిల్లు ఎక్కువ వస్తుంది అనే ఉద్దేశంతో వాళ్ళు అటువంటి సిస్టమ్ ఏదో పెట్టారు. మరి భోజనం చేస్తేనే కానీ కడుపు నిండదనే ఫీలింగ్ కలిగిన వాళ్ళు, వృద్ధులు, ఆ అన్నానికి అలవాటు పడిపోయిన వాళ్ళు, రోటీలు అయ్యి తినలేని వాళ్ళు, పళ్ళు లేని వాళ్ళు, వాళ్ళ పరిస్థితి ఏంటనేది వాళ్ళు ఆలోచించట్లేదు. అది ఏమైనా బయట బోర్డు పెట్టారా? ఈరోజు భోజనం ఉండదు, ఈ ఐటమ్సే చైనీస్ ఐటమ్సే ఉంటాయి, లేకపోతే నార్త్ ఇండియన్ ఐటమ్సే ఉంటాయని బోర్డు పెట్టారా? పెట్టలేదు. ఇకపోతే వాటర్ బాటిల్ అడిగితే వాళ్ళు వాటర్ బాటిల్ పట్టుకొచ్చి పెట్టేస్తారు. కనీసం కిన్లే వాటర్ బాటిల్ కానీ మనకు పరిచయం ఉన్న వాటర్ బాటిల్ కానీ కాదు. నిన్న పెట్టి ఇది నాకు, మా డ్రైవర్లకి, మా ఫ్యామిలీకి అందరికీ పెట్టింది ఇది. దీనిపైన రేట్ ఇక్కడ ఉంటుంది. ఇది కనపడే కనపడుతుంది, మీకు కనపడుతుందా? కనపడదు. ఇది వేరే ఫోన్ నుంచి ఫోటో తీశాను. నేను ఇది ఇంత పర్టికులర్గా ఎందుకు చెప్తానంటే, మెహబూబ్ అని చెప్పి మా డ్రైవరు ముస్లిం అతను నాకు చూపించాడు ఇది. ఎందుకంటే అతనికి షుగర్ ఇవన్నీ ఉండటం వల్ల అతను ఈ రంజాన్ మాసంలో ఫాస్టింగ్ చేయట్లేదు. శుక్రవారం పూట ఏదో ఒకరోజు ఎప్పుడో చేస్తున్నట్టు ఉన్నాడు అతను. ఇది చూడండి, 125 రూపాయలు ఒక బాటిల్ వాటర్, 125 రూపాయలు. అది సామాన్యులు మనం ఎలాగా కొనుక్కుని తగ్గలం 125 రూపాయలు? కోహ్లీ లాంటి బాటిల్ వచ్చి 600, 6000 రూపాయల బాటిల్ ఎలా తాగుతారంటే ఒళ్ళు కొవ్వెక్కి, భారత క్రికెట్ కంట్రోల్ బోర్డు పొగరెక్కి ఒళ్ళు కొవ్వెక్కి వాళ్ళకి అంతంత డబ్బు ఇస్తున్నారు. భారతదేశంలో ఎంతోమంది క్రీడాకారులు అవకాశం కోసం ఎడుతుంటే వీళ్ళ వృద్ధుళ్ళు పట్టుకుని ఎడుతూ వాళ్ళకి కోట్లు కోట్ల రూపాయలు ఇచ్చి వాళ్ళని పెంచి పోషిస్తున్నారు. కాబట్టి సోదరులారా, మీరంతా ఒకటి గమనించండి. ఈ సోఫిస్టికేటెడ్ కాస్మోపాలిటన్ కల్చర్ లాగా లేకపోతే ఇటువంటి పెద్ద కార్పొరేట్ హాస్పిటల్ స్టైల్స్లో కార్పొరేట్ ఈ ఫుడ్ కోర్టులు, కార్పొరేట్ రెస్టారెంట్లు వాటికి వెళ్ళే ముందు కూడా మీరు వాటర్ బాటిల్ తీసుకెళ్ళండి, కొనుక్కోండి. ఒక కవర్లో 4-5 వాటర్ బాటిల్ తీసుకుని వెళ్ళండి. ఎట్టి పరిస్థితుల్లోని అవసరం లేకుండా మీరు ఆ రెస్టారెంట్లకు వెళ్ళొద్దు. కావాలంటే వాష్రూమ్ కింద వాడుకోండి, ఊళ్ళోకి వెళ్ళి భోంచేయండి. నా సలహా. ఎందుకంటే కడుపు మండి చెప్తున్నాను, ఆడు పెట్టిందే తినాలి, ఆడు రేట్లే పెట్టాలి. ఆడు విపరీతమైన రేట్లు, విపరీతమైన GST అన్నీ పెట్టి ఆడు ఎవరిని అడగకుండా 125 రూపాయలు వాటర్ బాటిల్ పట్టుకొచ్చి ఇచ్చేస్తే సామాన్య మానవుడు ఏమైపోతాడు? తినగలిగినోడు ఉంటాడు, తినగలేనివాడు ఉంటాడు, డబ్బులు ఇవ్వగలిగినోడు ఉంటాడు, ఇవ్వలేనివాడు ఉంటాడు. వాళ్ళ పరిస్థితి ఏంటో కూడా అర్థం చేసుకోవాలి కదా. ఇటువంటి దోపిడీల గురించి ప్రశ్నించకపోతే, ప్రజలకు చెప్పకపోతే ఎప్పుడూ కూడా ఇలాగే కొనసాగుతాయనే ఉద్దేశంతో ఇది ఈరోజు చెప్తున్నాను. ఇటువంటి ఏమన్నా సరే మీరు కూడా ఒక్క నిమిషం, 2 నిమిషాలు, లేకపోతే ఒక 5 నిమిషాలు ఒక వీడియో చేసి పెట్టేయండి, ప్రజలందరికీ తెలుస్తుంది. ఎంతమంది తెలుస్తుంది అంతమందికి తెలుస్తుంది అని చెప్పి మీకు తెలియజేస్తూ, highway మీద ఉన్న ఈ కార్పొరేట్ రెస్టారెంట్లకి, ఈ కార్పొరేట్ ఫుడ్ కోర్టులకి దయచేసి ఎట్టి పరిస్థితుల్లోని కాటుపట్టి పరిస్థితి అయితే వెళ్ళండి. లేకపోతే పెట్రోల్ బంకుల్లో ఉంటాయి వాష్రూమ్లు, అట్లాగే ఆర్టీసీ బస్ స్టాండ్లో ఉంటాయి, నేషనల్ highway అథారిటీస్ వారి ఆ టోల్ గేట్ల దగ్గర కూడా ఉంటాయి, అవి కూడా చాలా నీట్గా ఉంటాయి. లేకపోతే కంప్లైంట్ కూడా చేయొచ్చు. కాబట్టి అట్లు కూడా వాడుకుంటూ నేర్చుకోండి ఫస్ట్. అంతేకాని ఈ రెస్టారెంట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర లక్షలు లక్షలు ఏమీ తినకుండా గడ్డి తిని వాళ్ళకి డబ్బు ఇచ్చి రావద్దని చెప్పి మనం చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. రామానుజరావు, జై హింద్.